ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాలు ప్రపంచం అంతా జరుపుకున్నారు. మనం కూడా చాలా పోస్టింగ్లు చూసాం. ఉద్యోగస్తులు, నాయకులు, రాజకీయంలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా మహిళలందరూ ఒక చోట చేరి మహిళా దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకున్నారు. కానీ వాస్తవానికి మహిళా దినోత్సవం అంటే ఏంటో కూడా తెలియనటువంటి మహిళలు ఇప్పటికీ 60-70% మంది ఉన్నారు. వీరందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ, సంసారంలో మోయలేనటువంటి బరువులు మోస్తూ జీవిస్తున్న అట్టడుగు మహిళలు ఎంతోమంది ఉన్నారు. వాస్తవానికి వారి జీవితాల్లో మార్పు రావాలి, వారి జీవితాలు మారాలి. అలా మారి వారందరూ కూడా అక్షరాలు నేర్చుకుని, చదువు నేర్చుకుని, జీవితం యొక్క విలువను తెలుసుకుని వారు సమాజంలో ఒక స్థాయికి రాగలిగితే అప్పుడు నిజమైనటువంటి మహిళా దినోత్సవంగా నాకు అనిపించింది. దీనికి సంబంధించి డాక్టర్ విఎం గిరి గారు రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పాట, జన విజ్ఞాన వేదిక వాళ్ళు సమర్పించినటువంటి ఆ పాట మీకు ఒకసారి వినిపిస్తాను. ఎందుకు పుట్టావో తెలుసా నా చెల్లి, ఎట్టా బ్రతకాలో మరచిన నా తల్లి, కోడి కూతతో మొదలు నీ గానుగెద్దు జీవితం, అంతులేని చాకిరితో చితికిపోవు ప్రతిక్షణం. ఎందుకు పుట్టావో తెలుసా నా చెల్లి, ఎట్టా బతకాలో మరచిన నా తల్లి. అంట్లు తోమి వంటలుండి మగడికింత సద్ది కట్టి, పసికందుకు పాలు కుడిపి పంట చేలో పని కోసం పరుగులెత్తే నా చెల్లి, ఎందుకు పుట్టావో తెలుసా నా చెల్లి, ఎట్టా బ్రతకాలో మరచిన నా తల్లి. రోగమొస్తే నీకు చూసేటి దిక్కేది, కష్టమొస్తే నీకు పలికేటి తోడేది. రోగమొస్తే నీకు చూసేటి దిక్కేది, కష్టమొస్తే నీకు పలికేటి తోడేది. మనిషివో మిషను తేడా తెలియదు మాకు, యంత్రానివో మంత్రానివో ఎవరికి తెలుసును. ఎందుకు పుట్టావో తెలుసా నా చెల్లి, ఎట్టా బ్రతకాలో మరచిన నా తల్లి. అక్షరాలు రెండు నేర్చుకుంటే నువ్వు లోకాన్ని విశదంగా తెలుసుకుంటావు. అక్షరాలు రెండు నేర్చుకుంటే నువ్వు లోకాన్ని విశదంగా తెలుసుకుంటావు. చదువుకుంటే నువ్వు సక్కంగా బతికేవు, బిడ్డా పాపాల సక్కంగా పెంచేవు. చదివి బ్రతుకు దిద్దవే నా చెల్లి, పలక బలపం పట్టవే.
చదివి బ్రతుకు దిద్దవే నా చెల్లి, పలక బలపం పట్టవే నా తల్లి. ఎందుకు పుట్టావో తెలుసా నా చెల్లి, ఎట్టా బతకాలో మరచిన నా తల్లి. కోడి కూతతో మొదలు నీ గానుగెద్దు జీవితం, అంతులేని చాకిరితో చితికిపోవు ప్రతిక్షణం. ఎందుకు పుట్టావో తెలుసా నా చెల్లి, ఎట్టా బతకాలో మరచిన నా తల్లి. ఇది ఒక అద్భుతమైనటువంటి పాట, నా మనసుకు బాగా హత్తుకున్నటువంటి పాట. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అలాంటి మహిళల్లో ఒక గొప్ప మార్పు రావాలని, వారందరూ ఎంతో జీవన వికాసాన్ని పొంది అభివృద్ధి బాటలో నడవాలని, ఆ బాధ్యత సమాజం మీద కూడా ఉందని తెలియజేస్తూ నమస్కారం.